అరకు వ్యాలీ. డబ్బులు ఇచ్చావా? లేదు కదా, ఫ్రీయే కదా. ఆధార్ కార్డు ఇస్తే నీకు ఫ్రీ టికెట్, ఎక్కడికైనా వెళ్ళవచ్చు. ఒక అరకు వ్యాలీ కాదు, నువ్వు పాడేరు అయినా, ఎక్కడికైనా, వైజాగ్ అయినా, విశాఖపట్నం అయినా, ఎక్కడైనా ఫ్రీయే. ఓకేనా?
ఆధార్ కార్డ్స్ ఉన్నాయా?
ఆధార్ కార్డ్స్. అమ్మ, ప్రభుత్వము ఉచిత బస్సు, మహిళల కోసం ఉచిత బస్సు ప్రవేశపెట్టింది. దానివల్ల మీకు లాభమా ఏంటి?
చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు GCC chairman Kidari Shravan Kumar గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాజీ GCC chairman Shetty Laxman గారికి, అలాగే AMC chairman Baruburi Lakshmi గారికి, అలాగే ఈ వేదిక మీద ఉన్నటువంటి ఆరు మండలాల్లో ఉన్నటువంటి అరకువ్యాలీ నియోజకవర్గంలో న భూతో న భవిష్యత్ అనే విధంగా ఇంతమంది మహిళలు కదలి రావడం ఇది మన కూటమి పార్టీకి శుభపరిణామంగా నేను భావించుకుంటున్నాను.
చప్పట్లు కొట్టాలందరూ.
ఇది మహిళా శక్తి, మహిళా చైతన్యానికి ఒక నిదర్శనంగా మనం భావించాలి. ఎందుకంటే వర్షాకాలం ఒక పక్క వర్షం పడుతున్నటువంటి క్రమంలో, పొలం పనులు జరుగుతున్నటువంటి ఒక క్రమంలో దేనికి కూడా లెక్క చేయకుండా చంద్రబాబు నాయుడు గారు పిలుపు ఇచ్చారు, ఇక్కడ ఇన్ఛార్జ్ గారు మీటింగ్ పెట్టిస్తున్నారు, కూటమి ప్రభుత్వం పిలుస్తుంది, కదిలి రావాలి, కదిలి వెళ్ళాలి అని మీరందరూ తరలి వచ్చినందుకు మరొకసారి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆడబిడ్డలను, అక్క చెల్లెమ్మలను ఆర్థికంగా, సామాజికంగా పైకి తీసుకొచ్చి మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీరందరూ అభివృద్ధి జరగాలని జరిపించుకోవడానికి ఈ కూటమి ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అందుకే మహిళా సాధికారత, మహిళా స్వావలంబన దృష్టిలో పెట్టుకుని మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ Nara chandrababu నాయుడు గారు సూపర్ 6 పథకం అమలు చేస్తూ మహిళల అభ్యున్నతికి పెద్ద పీట వేశారు. మహిళల పట్ల మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అపారమైన గౌరవం, మహిళల పట్ల ఒక ప్రేమ, మహిళల పట్ల ఒక అభిమానం. అందుకే ఏది చేసినా మహిళలకి మంచి చేయాలి అని ఒక మంచి ఉద్దేశం మన ముఖ్యమంత్రి గారికి ఉంది. అందుకే గతంలో కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహిళల కోసం ఎన్నో పథకాలు ప్రవేశపెట్టారు. మహిళలు అభివృద్ధి అవుతేనే ఈ రాష్ట్రం అభివృద్ధి అవుతుంది, మహిళలు బాగుపడితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. కాబట్టి మహిళలకే ఏమైనా చేస్తే మహిళలకే, ఆడబిడ్డలకే, అక్క చెల్లెమ్మలకే చేయాలి అని మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. దానికి తోడు ఇప్పుడు మన యువ నాయకులు లోకేష్ అన్న గారు కూడాను, లోకేష్ అన్న గారు కూడా మహిళలకే చేయాలి, మహిళలకి మంచి చేయాలి అని లోకేష్ అన్న ఆలోచన కూడా మహిళల కోసమే వీళ్ళ ఆలోచన. అందుకే గతంలో కూడా పసుపు కుంకుమ మహిళలకు, ఆడబిడ్డలకు పసుపు కుంకుమ మీ అందరికీ, చాలా మందికి పసుపు కుంకుమ డబ్బులు వేశారు. వేసారా లేదా? 20,000 రూపాయలు, 30,000 రూపాయలు కొంతమందికి పసుపు కుంకుమ పడింది. కానీ అప్పుడు మనం మనకు ప్రేమించినటువంటి నాయకుడికి అప్పుడు మనం నమ్మలేదు. చాలా మంది మహిళలు ఏం చేశారంటే, జగన్ వస్తే ఇంకా మాకు మంచిగా చేస్తారు, ఇంకా మన మేలు జరుగుతుంది అనుకుని పసుపు కుంకుమ ఇచ్చినా కానీ, దీపం పథకం ఇచ్చినా కానీ, ఆ రోజులో మీకు ప్రేమించిన నాయకుడు చంద్రబాబు నాయుడుకి నమ్మకుండా జగన్మోహన్ రెడ్డికి నమ్మారు. ఓటేశారు, గెలిచారు. ఏం చేశారమ్మా? మహిళలకు ఏమైనా ఉద్ధరించారా? మహిళా అభివృద్ధి కోసం ఏ రోజైనా మాట్లాడారా? డ్వాక్రా మహిళల యొక్క నిధులు కూడా తను లాగేసుకొని ఏదో బటన్ నొక్కుతూ అమ్మ ఒడి అనో, ఈ ఒడి అనో, ఆ ఒడికి పంపించడం జరిగింది. డ్వాక్రా సంఘాల నిధులు కూడా లాగేసుకున్నాడా లేదా?
డ్వాక్రా మహిళలకు రావాల్సిన నిధులు, వాళ్ళ పొదుపు నిధులు జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడా లేదా? తీసుకున్నాడు. చాలా మంది డ్వాక్రా సంఘంలో ఉన్నటువంటి వాళ్ళు బాధపడ్డారు ఈ విషయంలో. కాబట్టి ఒకటి, మనము మనకు ప్రేమిస్తున్న వాళ్ళని మనం తిరిగి ప్రేమించాలి. మన మీద అభిమానం చూపిస్తున్న నాయకుడిని మనం తిరిగి అభిమానం చూపించాలి. మనం గౌరవిస్తున్నటువంటి నాయకుడికి మనం తిరిగి గౌరవం ఇవ్వాలి. ఇవ్వాలా వద్దా? ఇవ్వాలా వద్దమ్మా? ఇవ్వాలి. కాబట్టి అందుకే గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక హామీ ఇచ్చారు. మనం అధికారంలో వచ్చిన తర్వాత తల్లికి వందనం కింద మీ ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి నేను డబ్బులు వేయిస్తాను, 15,000 రూపాయలు చొప్పున డబ్బులు ఇస్తానన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి డబ్బులు వస్తుందా లేదా? వస్తుందా లేదా? ఇద్దరుగురున్నా అందరికి డబ్బులు వస్తుందా లేదా? కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు? ఆ కుటుంబంలో ఐదుగురు పిల్లలున్నా ఒక్క పిల్లవాడికే డబ్బులు ఇస్తుండాడు. అవునా? ఒక్క పిల్లవాడికే డబ్బులు ఇస్తూ మిగిలిన నలుగురు పిల్లలకి అన్యాయం చేస్తుండారు. అప్పుడు తల్లి బాధపడింది, ఆ నలుగురు పిల్లలు కూడా బాధపడ్డారు. అయ్యో, ఒక అబ్బాయికే డబ్బులు పడింది, మిగిలిన ముగ్గురు పిల్లలు కూడా డబ్బులు పడి ఉంటే బాగుండు అని తల్లులందరూ బాధపడ్డారు. బాధపడ్డారా లేదా? అలాగే మిగిలిన ముగ్గురు పిల్లలు కూడా బాధపడ్డారు. మా అన్నయ్యకి డబ్బులు ఇచ్చారు, మాకు డబ్బులు రాలేదు అని. తల్లులు పిల్లలకి బాధ పెట్టిన నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. అలాగే దీపం పథకం ఇవాళ అధికారంలో వచ్చిన తర్వాత దీపం పథకం ద్వారా సంవత్సరానికి మూడు గ్యాస్ బండల తాలూకా డబ్బులు ఇస్తానన్నారు. నేను door to door తిరుగుతున్నప్పుడు చాలామంది, "అమ్మ, మీకు డబ్బులు వస్తుందా లేదా, దీపం పథకం ద్వారా గ్యాస్ తాలూకా డబ్బులు వస్తున్నాయా లేదా" అని అడిగినప్పుడు చాలామంది తల్లులు, "లేదు బాబు, రావట్లేదు మాకు డబ్బులు" అన్నారు. ఎందుకు రావట్లేదు అని అడిగితే, "ఏమో, మేము ఆన్లైన్ చేసుకోలేదు" అన్నారు. ఆన్లైన్ చేసుకోకపోవడం అనేది, ఆన్లైన్ చేసుకోవడం మన బాధ్యత. చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆన్లైన్ చేయరు కదా.
కాబట్టి మీరు అందరూ దయచేసి వినండి, మీకు గ్యాస్ డబ్బులు పడాలి అంటే మీరందరూ ఆన్లైన్ చేసుకోవాలి. మీకు గ్యాస్ తాలూకా బుక్ ఉంటుంది. ఆ బుక్ తీసుకెళ్ళి ఆ గోడౌన్స్ దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి మీరు ఆన్లైన్ చేసుకోండి. మీరు ఆన్లైన్ చేసుకుంటే మీ అందరికీ డబ్బులు పడతాయి. ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఇస్తానంటున్నారు, మరి ఆన్లైన్ చేసుకోకపోతే ఎలాగొస్తుంది? తప్పు మన దగ్గర ఉంది. కాబట్టి మీరందరూ దయచేసి మీరు ఆన్లైన్ అర్జెంటుగా ఆన్లైన్ చేసుకోండి. ఆ గ్యాస్ డబ్బులు అందరికీ పడేటట్లు మేము చూసుకుంటాము. కాబట్టి అలాగే ఉచిత బస్సు ప్రయాణం అనేది అది మహిళలకు ఇచ్చినటువంటి గొప్ప వరం. మన నాయకుడు, మన ముఖ్యమంత్రి వర్యులు, మన కూటమి ప్రభుత్వం, కూటమి నాయకులు మహిళలకు పట్ల, మహిళలకు చేసినటువంటి గొప్ప గౌరవం, మహిళకు ఇచ్చినటువంటి గొప్ప గౌరవం. ఈరోజు మహిళలందరూ ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. మహిళలకు అంటే ఇంకొక ప్రాంతానికి వెళ్ళాలి అంటే, ఒక జిల్లా నుండి ఇంకొక జిల్లాకి అర్జెంటుగా వెళ్ళాలి అంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉండట్లేదు. అందరు డబ్బున్న వాళ్ళు ఉండరు, పేదవాళ్ళు ఉంటారు, మధ్యతరగతి ఉంటారు, చాలా నిరుపేద కుటుంబాలు ఉంటారు. వాళ్ళందరి కోసం ఆలోచించాలి అని ఒక గొప్ప ఆలోచన చేసి మన నాయకులు, మన కూటమి నాయకులు మీ మహిళల కోసం గొప్ప ఆలోచన చేశారు. పేదవాళ్ళకి ఉచిత బస్సు ప్రయాణం కల్పించినట్లయితే పేదవాళ్ళందరూ వాళ్ళు ఫ్రీగా బస్సులో ప్రయాణం చేస్తారు అని ఒక గొప్ప ఆలోచన చేసి దానికి స్త్రీ శక్తి అనే నామకరణం చేసి ఇవాళ ఉచిత బస్సు మొన్న ఈ ఆగస్టు 15వ తారీఖు నుండి ఉచిత బస్సుని చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సు ప్రయాణానికి శ్రీకారం చుట్టారు. ఒకటి, మన గిరిజన ప్రాంతంలో చాలా చోట్ల రోడ్లు ఉన్నాయి, కానీ బస్సులు లేవు. నేను ఆర్టీసీ బస్సుకి నేను చైర్మన్, మీ అందరికీ తెలుసు కదా. ఆర్టీసీ బస్సుకి నేను చైర్మన్గా ఉన్నాను. ఇప్పటికీ లోతేరు బస్సు, లోతేరుకి నేను బస్సు వేయించాను, గుంటసీమకి వేయించాను. ఇంకా ఎక్కడెక్కడ బస్సు వేయాలో చాలామంది ఇప్పుడు పెదబయలు మండలంలో కొన్ని రూట్లు బస్సు వేయడం జరిగింది. ముంచింగిపుట్ మండలంలో కూడా కొన్ని రూట్లు బస్సు వేయడం జరిగింది. అలాగే హుకుంపేట మండలంలో చీకుమద్దుల వరకు, అలాగే ఇంకా కొన్ని చోట్ల బందమామిడి వరకు బస్సు వేయడం జరిగింది. ఇంకా ఎక్కడెక్కడ మనకు బస్సులు అవసరమో మేము ఆలోచిస్తున్నాం. అన్ని రూట్లలో బస్సు సౌకర్యం కల్పించి, అన్ని రూట్లో బస్సు వేయించి, మీరందరూ ఫ్రీగా ప్రయాణం చేసే విధంగా తగు చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు బస్సు ప్రయాణం చేసేటప్పుడు మాత్రం మీ ఆధార్ కార్డు కానీ లేదా మీ ఓటు కార్డు కానీ కంపల్సరీగా మీరు పట్టుకోవాలి. మొన్న శనివారం సంత, హుకుంపేటలో సంత జరిగినప్పుడు మాకు తెలిసినటువంటి ఒక ఆవిడ హుకుంపేట సంతకు వెళ్ళింది, డుంబ్రిగూడ దిగింది. ఏటమ్మా, బస్సు ప్రయాణం ఎలాగుంది అని అడిగాను. లేదు బాబు, నేను టికెట్ తీసుకున్నాను, ఇటు నుండి వెళ్ళేటప్పుడు టికెట్, వచ్చేటప్పుడు టికెట్, నాకు నేను డబ్బులు ఇచ్చుకున్నాను బాబు అన్నది. అదేటమ్మా, నువ్వు డబ్బులు ఎందుకు ఇచ్చుకున్నావు అంటే, లేదు బాబు, నేను ఆధార్ కార్డు పట్టుకోలేదు అని చెప్పింది. మీరు ఆధార్ కార్డు పట్టుకోకపోతే మీరు డబ్బులు కట్టుకోవాలి. అందుకే ప్రతిరోజు ఎక్కడికి వెళ్ళినా మీరు ఆధార్ కార్డు కానీ ఓటు కార్డు కానీ పట్టుకోండి. అది అయితేనే మీకు టికెట్లు ఫ్రీగా వస్తుంది. మీరు అది పట్టుకోకుండా బస్సు ఎక్కితే మాత్రము మీరు ఆర్థికంగా నష్టపోయే పరిస్థితి ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు మంచి అవకాశం ఇచ్చారు. ఇలాగ బస్సు, ఉచిత బస్సు వల్ల మీ కుటుంబానికి మీరు కరెక్ట్గా బస్సు ప్రయాణం చేస్తే నెలకి 1000 నుండి 1500 వరకు మీరు ఆదాయం మీకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని ప్రతి ఒక్క మహిళ సద్వినియోగం చేసుకోవాలి. మీరందరూ సరైనటువంటి పద్ధతిలో దీన్ని ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. కాబట్టి మిత్రుల, మా అరకువ్యాలీ నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఉచిత బస్సు ద్వారాగా సుమారు 1,02,000 మంది ప్రయాణం చేసి ఉన్నారు. ఇంకా ఎక్కువ మంది ప్రయాణం చేయాలి అంటే ఆగస్టు 15వ తారీఖు నుండి ఇప్పటి వరకు అంటే నిన్నటి వరకు 1,02,000 మంది ప్రయాణం చేసి ఉన్నారు మహిళలు. ఇంకా ప్రయాణం ఇంకా పెంచాలి, ప్రయాణం చేయాలి. దీని అంటే చాలా మందికి అవగాహన లేక మన మహిళలు
అమ్మా,
ప్రయాణం చేయట్లేదని నాకు అర్థమవుతుంది. అమ్మా,
సార్ మాట్లాడుతున్నప్పుడు దయచేసి.
70 లక్షల మంది మహిళలు ప్రయాణం చేశారు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఉచిత బస్సు ప్రయాణాన్ని చాలా చక్కగా వినియోగించుకుంటున్నందుకు వాళ్ళందరినీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే తల్లికి వందనం, తల్లికి వందనం కింద మన అరకువేలి మండలంలో 9,627 మంది తల్లులకు వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడింది. అనంతగిరి మండలంలో 9,736 మంది తల్లుల అకౌంట్లో డబ్బులు పడ్డాయి. అలాగే డుంబ్రిగూడ మండలంలో 11,200 మంది తల్లులకి డబ్బులు పడ్డాయి. హుకుంపేట మండలంలో 10,666, పెదబయలు మండలంలో 9,750 మంది, ముంచింగిపుట్టులో 10,526 మంది. మొత్తము మన నియోజకవర్గంలో 62,025 మంది తల్లులకు వాళ్ళ మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయి. 62,000 మంది తల్లులు అకౌంట్లో డబ్బులు పడ్డాయి. కాబట్టి 62,000 మంది తల్లులు కూడా చంద్రబాబు నాయుడు గారికి మీరు ధన్యవాదాలు తెలియజేయాలి. చేస్తారా లేదా? ఎందుకంటే మీ పిల్లల విద్యాభివృద్ధి కోసం, మీ పిల్లల భవిష్యత్ కోసం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి డబ్బులు వేస్తున్నప్పుడు మీరందరూ ధన్యవాదాలు చెప్పుకోవాలా వద్దా? కాబట్టి మనమందరము కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. కాబట్టి అలాగే అన్నదాత సుఖీభవ కింద రైతులకు మొత్తం రైతులు అన్నదాత సుఖీభవ కింద 54,352 మందికి వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడితే అందులో మహిళలకు అన్నదాత సుఖీభవ మహిళలు 11,600 మంది మహిళలకు వాళ్ళకి డబ్బులు పడ్డాయి. అలాగే హౌసింగ్ ఇల్లులు మన నియోజకవర్గంలో 40,224 హౌసింగ్స్ అంటే ఇల్లులు మంజూరైతే అందులో మహిళలకి 21,682 మహిళలు మీ మహిళల పేరు మీద ఇల్లులు వచ్చాయి. కాబట్టి ఇంత మన ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పక్క ఈ సంక్షేమ పథకాలు, మరో పక్క అభివృద్ధి. ఈరోజు ఏ ఊరెళ్ళినా రోడ్లు వస్తున్నాయి. ముంచింగిపుట్టు, పెదబయలు మండలం, అనంతగిరి మండలం, హుకుంపేట మండలం, అరకువేలి, డుంబ్రిగూడ, ఈ ఆరు మండలాల్లో కూడాను BT road, తార్ రోడ్లు వేస్తున్నాం ఇవాళ. అలాగే సీసీ రోడ్డు, ప్రతి పంచాయతీలో ప్రతి గ్రామానికి సీసీ రోడ్డు వేయడానికి మేము ప్రపోజల్ పంపించి ఉన్నాం. ఆ లిస్టు కలెక్టర్ దగ్గర ఉంది. కలెక్టర్ గారు సంతకం పెట్టిన తర్వాత మీ అందరికీ ఖచ్చితంగా సీసీ రోడ్లు, మీ గ్రామాలకి సీసీ రోడ్లు వస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే చాలా మంది ఈ మధ్య చాలా మందికి పెన్షన్లు తీసేశారు. ఆ వివరాలన్నీ ఏమైనా ఉంటే అది ఇవ్వండి, మళ్ళీ పెట్టి ఆ పెన్షన్లు మళ్ళీ మీకు వచ్చే విధంగా మేము చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చాలా మందికి రేషన్ కార్డు లేవు. రేషన్ కార్డు లేని వాళ్ళు కూడాను ఆ లిస్టు మాకు ఇచ్చినట్లయితే వెంటనే ఎంపీడీఓ ఆఫీస్తో మాట్లాడి, దానికి సంబంధించినటువంటి శాఖల వాళ్ళతో మాట్లాడి మీకు రేషన్ కార్డు ఇప్పించే విధంగా మేము చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీ సమస్యలు ఏమున్నా కానీ ఇక్కడ నాయకుడిగా నేనున్నాను. 24 గంటలు అందుబాటులో ఉంటాను. మీ యోగక్షేమాలు, మీ మంచి చెడ్డ చూడటానికి నేనున్నాను. ఏ సమస్యలున్నా కార్యకర్తల ద్వారా కానీ, నేరుగా వచ్చి మీరు చెప్పుకున్నా కానీ, ఆ సమస్యలు తీర్చుకోవడానికి, ఆ సమస్యలు పరిష్కరించడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, భవిష్యత్తులో డ్వాక్రా మహిళలకు రుణాలు అతిపెద్ద ఎత్తున రుణాలు మంజూరు చేయడానికి మన ముఖ్యమంత్రి వర్యులు వాళ్ళు సిద్ధంగా, రుణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో ప్రతి డ్వాక్రా మహిళలకు, డ్వాక్రా సంఘాలకు రుణాలు రాబోతున్నాయి. అవి మీరు సద్వినియోగం పరిచి దాని ద్వారాగా మీరు ఆర్థికంగా అభివృద్ధి పొందాలని, మీరు ఆ రుణాలు పొందిన తర్వాత దాన్ని దుర్వినియోగం కాకుండా దాన్ని సద్వినియోగం పరచుకోండి. వ్యాపారాలు పెట్టుకోండి, చిన్న చిన్న బడ్డీలు పెట్టుకోండి. మీకు ఏది పెట్టుకుంటే మీరు ఆర్థికంగా కొంత డెవలప్ అవుతారో దాన్ని పెట్టుకొని దాని ద్వారా మీరు అభివృద్ధి పరచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక మా ప్రభుత్వం, మా కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ మీకు అండదండగా ఉంటుంది. ఏ సహాయం కోరి వచ్చినా మా కూటమి ప్రభుత్వం ఉన్నంత వరకు మేము అది చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరందరూ మా కూటమి ప్రభుత్వానికి మద్దతుగా ఉండాలని, అండగా ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ, అతి త్వరలోనే నెక్స్ట్ ఇయర్, వచ్చే సంవత్సరానికి స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయి. సర్పంచ్లు, ఎంపీటీసీలు ఎలక్షన్లు వస్తున్నాయి. ఆ ఎలక్షన్లో మహిళలందరూ, మీరందరూ మీ మీ పంచాయతీలో మా పార్టీ తరఫున నిలబడినటువంటి అభ్యర్థికి సర్పంచ్గా గెలిపించాలని, ఎందుకంటే అక్కడ మన కూటమి పార్టీ నుండి అక్కడ సర్పంచ్గా గెలిచి ఉంటే మీకు అన్ని విధాలుగా అభివృద్ధి జరుగుతుంది. ప్రతిపక్షం వాళ్ళు సర్పంచ్గా గెలిస్తే, వాళ్ళు ప్రతిపక్షం వాళ్ళు, వేరే పార్టీ వాళ్ళు సర్పంచ్గా గెలిచారనుకో, వాళ్ళు చంద్రబాబు నాయుడు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you.
Telugu Desam పార్టీయే. ఆ రోజు ఎన్టీ రామారావు గారు అక్కా చెల్లెమ్మలకు ఏ లోటు ఉండకూడదని ఇటువంటి మంచి కార్యక్రమాలు, ఈ పథకాలని పెట్టారు. అలాగే అమ్మా, మీరెవ్వరు కూడా మర్చిపోవద్దు, ఈ ప్రభుత్వాన్ని మీరు ఆదరించాలి, కూటమి ప్రభుత్వాన్ని. ఎందుకంటే సూపర్ 6 పథకంలో హామీలో భాగంగా ఎంతమంది పిల్లలుంటే అంతమంది తల్లికి వందనం వేశారు. ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలని సభా వేదిక నుంచి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే డ్వాక్రా గ్రూపులు పెట్టి మహిళలు ఏ విధంగా ఆర్థిక సాయం చేస్తే ముందుకెళ్తారు, మా అక్క చెల్లెమ్మలు కూడా ఎక్కడా తీసిపోరని, అన్ని విధాల్లో ముందుకుండాలని మనకు డ్వాక్రా గ్రూపులు పెట్టి చైతన్యపరిచారు ఆ రోజు గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఇప్పుడు మనకు ఉచిత బస్సు కల్పించారు. అలాగే అక్క చెల్లెమ్మలు ఎక్కడ దేనికి లోటు పడకూడదని ఉచిత గ్యాసు, దీపం 2 పథకం కూడా మళ్ళీ ప్రవేశపెట్టారు.